డ్రైవింగ్ విధుల్లో ఉన్న సిబ్బంది ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని రామగుండం సిపిఎం శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లలో డ్రైవర్లుగా పనిచేస్తున్న సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ చిన్నపాటి నిర్లక్ష్యం కుటుంబాలను రోడ్డు పాలు చేస్తుందన్నారు. వాహనాలను ఎల్లప్పుడూ కండిషన్లో ఉంచుకోవాలని సూచించారు. సగటున నిమిషానికో ప్రమాదం జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయన్నారు. ఒక్కసారి వాహనం ఎక్కాక దృష్టి మొత్తం డ్రైవింగ్ పైనే ఉండాలని సూచించారు. ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Raju, special branch A C P Raghavendra Rao, A R A C P Pratap, R I M T O Madhu, R I Mallesham, Srinivas, Ramagundam M V I Madhu పాల్గొన్నారు.
మీరు డ్రైవర్లు ఎక్కువ అంటే కానీ మా ఇంట్లో వాళ్ళు కూడా అంటుంటారు. ఎస్, మనం డ్రైవర్లు ఎక్కువ అంటాం. ఎందుకంటే మన నుంచి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకెళ్ళాలి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి తీసుకెళ్తున్నారంటే చాలా చాలా మనం సేఫ్గా ఇచ్చి సేఫ్గా బయటపడుతున్నా మీ డ్రైవర్ కదా. So that's why I take care of them. You also, all officers, I I request you should take care of your drivers. Okay, suppose ఇప్పుడు మన శివుడు ఉన్నారు కదా, శివుడికి వెహికల్ ఏది? నందీశ్వరుడు. ఆయన వెహికల్ కమ్ డ్రైవర్. నందీశ్వరుడు వెహికల్ కమ్ డ్రైవర్. ఆయన ఇచ్చినప్పుడు ఆయన శివుడు కావాలట్లేదు. ఆయన ముందు బయట బండి పెడితేనే ఆయన ఉంటుంది. ఎంతైనా శివుడు కూడా ఒక వెహికల్ అనేది ఉంటుంది. అందరికీ వెహికల్స్ ఉన్నాయి, అవునా? మన దేవుడు అందరికీ వెహికల్స్ ఉన్నాయి. అంటే అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసింది వాళ్ళు. సో అట్లనే మన డ్రైవర్స్ కూడా చాలా పవర్స్ ఇస్తాం మనం. బండి పెట్టుకోవడం, వాళ్ళు చేసుకోవడం అని. మీరు బండి మంచి పెట్టుకోవాలి, మీ బండిని మంచి పెట్టుకోవాలి, మీ బండిని మీ బాడీని మంచి పెట్టుకోవాలి. బండి, బాడీ అండ్ మైండ్, ఈ మూడే మంచిది. మీ మూడు ఉన్నారంటే మీరు సక్సెస్ఫుల్ డ్రైవర్. ఓకే, దాని తర్వాత ఈ అబ్బాయి ఐడి కార్డు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా సరే వెరీ గుడ్, ఆ ఐడి కార్డు పెట్టుకుని ఉండాలి, పర్సులో పెట్టుకోవాలి, బయట పెట్టుకోవాలి, బందోబస్తు అయినప్పుడు.